గత ఏడాది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన janasena party క్రియాశీలక సభ్యుడు చందు వీరవెంకట వసంతరాయలు కుటుంబాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి janasena party అధ్యక్షులు pwankalyan పరామర్శించారు. Pedana నియోజకవర్గం కృత్తివెన్ను మండల పరిధిలోని పేదచందాల గ్రామంలోని వారి స్వగృహానికి వెళ్లి నివాళులు అర్పించిన pwankalyan భార్య శ్రీమతి నాగపుష్పవతి, కుమారుడు సీతారామరాజు, కుమార్తె జాహ్నవికి ఓదార్పునిచ్చారు. బ్రెయిన్ డెడ్ అయిన పరిస్థితుల్లో వసంతరాయలు అవయవదానానికి ముందుగా వచ్చిన కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. పార్టీ తరపున క్రియాశీలక సభ్యులకు అందజేసే 5 లక్షల రూపాయల బీమా చెక్కు pwankalyan అందజేశారు. pwankalyan తో పాటు స్థానిక శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ హాజరయ్యారు.
ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చెలరేగనా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లోనా. తీరదు నీ శోకం, మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా. మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువా, మగువా మగువా నీ తలరాతల చిరునవ్వులు కలవా. అలుసుగా చూస్తారు, లోకువ చేస్తారు, అనాది కాలంగా బలవే నువ్వు. నిందలు వేస్తారు, నిన్ను వెలివేస్తారు, ఆడదిగా నువ్వు పొరబడి పుట్ట.